Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ ఈ నెల 9న ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గత 10 ఏళ్లుగా దేశాన్ని అభివృద్ధి పథంలో ఎన్డీఏ కూటమి నడిపిస్తోందని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఉత్తరాంధ్ర గిరిజనుల ఆరాధ్య దేవత మోదకొండమ్మ అమ్మవారి జాతరను ఈ నెల 9 నుంచి 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నారు. రానున్న 3 రోజుల్లో రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు విస్తరించే అవకాశాలున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలియజేసింది. వార్తల వివరాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ ఈ నెల 9వ తేదీన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రపతి భవన్లో ఆ రోజు సాయంత్రం 6 గంటలకు ప్రమాణ స్వీకారం జరగనుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నరేంద్ర మోదీతో పాటు ఆయన కొత్త మంత్రివర్గంతో ప్రమాణం చేయిస్తారు. దీంతో వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా మోదీ బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో బీజేపీ నాయకులు ప్రహ్లాద్ జోషి ఈ విషయాన్ని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ ఈరోజు వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జీఏడీ కార్యదర్శి Suresh Kumar, special CS Gopalakrishna Dwivedi, PCCF కార్యదర్శి why Madhusudan Reddy, IT కార్యదర్శి కె శశిధర్, ఇతర శాఖల కార్యదర్శులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నీరబ్ కుమార్ ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వ ప్రాధాన్యాలకు అనుగుణంగా వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో మరింత సమర్థవంతంగా అమలు చేస్తామని పేర్కొన్నారు. జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ పక్షనేతగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీని కూటమి పార్టీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయి. ఢిల్లీలోని పార్లమెంట్ సంవిధాన్ భవన్లో ఈరోజు జరిగిన ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి ఎన్డీఏ కూటమి పక్షాలు హాజరయ్యాయి. నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎన్డీఏ పక్షనేతగా మోదీ పేరును బీజేపీ నాయకులు అమిత్ షా, నితిన్ గడ్కరీ, టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ తదితర ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నాయకులు బలపరిచారు. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మాట్లాడుతూ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి రాబోతుందని తెలిపారు. చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మోడీని దార్శనికునిగా అభివర్ణించారు. మోదీ నేతృత్వంలోని భారతదేశం గత 10 ఏళ్లలో ఎంతగానో అభివృద్ధి చెందిందని కొనియాడారు. ఆయన నేతృత్వంలోనే భారతదేశం ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకుందని ప్రశంసించారు.
బ్రిటిష్ పాలన నాటి చట్టాలను ప్రక్షాళన చేస్తూ రూపొందించిన 3 నూతన నేర న్యాయ చట్టాలను స్వాగతిస్తున్నామని తిరుపతికి చెందిన న్యాయవాదులు పేర్కొన్నారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాల్ని జూలై 1 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి తీసుకువస్తున్న కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్నామని న్యాయవాది ఉమా ఆకాశవాణితో పేర్కొంటూ,
బ్రిటిష్ వలస పాలన చట్టాలని ప్రక్షాళనలో భాగంగా మన కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను తీసుకురావడం జరిగింది. ఈ చట్టాలన్నీ అమల్లోకి వచ్చినట్టయితే మనకి పాతగా ఉన్న ఇండియన్ పీనల్ కోడ్ కానీ, ఎవిడెన్స్ యాక్ట్ కానీ, క్రిమినల్ కోడ్ కానీ ఇవన్నీ కూడా రద్దయిపోతాయి. కనుక ఈ చట్టాలన్నీ గతంలో ఏదైతే బ్రిటిష్ వారి పాలనలో అప్పుడు అనుకూలంగా ఉన్న చట్టాలు వచ్చాయి, ఇప్పుడు మనం దేశానికి అనుకూలంగా ఈ కొత్త చట్టాలు రేపు జూలై నుండి అమల్లోకి రాబోతున్నాయి.
ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు, గిరిజనుల ఆరాధ్య దైవం పాడేరులోని వెలసిన మోదకొండమ్మ అమ్మవారి జాతరను ఈ నెల 9, 10, 11 తేదీల్లో 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నట్లు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఎం విజయ్ సునీత తెలిపారు. జిల్లాలోని కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో జిల్లా అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులతో ఈరోజు సమావేశం నిర్వహించారు. అమ్మవారి ఘటాలు, శతకం పట్టుకు తరలింపు, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ, పారిశుద్ధ్యం, తాగునీటి సదుపాయాలు, రవాణా సౌకర్యాలు, విద్యుత్ సదుపాయాలు, వైద్య సేవలు వంటి వాటిపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతరకొచ్చే అమ్మవారి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ జాతర సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 750 మంది పోలీసులతో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓలో పనిచేస్తున్న పూనం మాలకొండయ్య, రేవు ముత్యాలరాజు, నారాయణ భరత్ గుప్తాలను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బదిలీ చేసింది. సీనియర్ ఐఏఎస్ అధికారిని పూనం మాలకొండయ్య ప్రస్తుతం సీఎంఓలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. రేవు ముత్యాలరాజు సీఎంఓలో కార్యదర్శి హోదాలో ఉండగా నారాయణ భరత్ గుప్తా అదనపు కార్యదర్శిగా ఉన్నారు. ఈ ముగ్గురు ఐఏఎస్ అధికారులు సాధారణ పరిపాలనా శాఖకి రిపోర్ట్ చేయాలని నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జాతీయ ప్రజాస్వామ్య కూటమి పక్ష నేతగా నరేంద్ర మోదీని భాగస్వామ్య పక్షాలు ఏకగ్రీవంగా ఎన్నుకున్న నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాలోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ నాయకులు ఈరోజు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యామినీ శర్మ, రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షుడు షేక్ బాజీ మీడియాతో మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా దేశాన్ని మోదీ అభివృద్ధి దిశగా తీసుకెళ్లారని, ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేశారని గుర్తు చేశారు.
పర్యావరణాన్ని కలుషితం చేస్తున్న ప్లాస్టిక్ సంచులకు, పేపర్ గ్లాసులకు ప్రత్యామ్నాయంగా గాజు గ్లాసులు, నార సంచులు వినియోగించుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మున్సిపల్ కమిషనర్ డి మురళీకృష్ణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తాడేపల్లిగూడెంలో ఆయన ఈరోజు ఆకాశవాణితో మాట్లాడుతూ పట్టణంలో విస్తృతంగా ప్లాస్టిక్ నిషేధంపై ప్రచారం, ర్యాలీలు నిర్వహించామన్నారు. పర్యావరణ పరిరక్షణతో పాటు భవిష్యత్ తరాలకు మంచి వాతావరణం అందించేందుకు ప్రజలు సహకరించాలని కోరారు. తిరుమలలో శ్రీవారి దర్శనానికి టోకెన్లు లేని భక్తులకు 10 గంటల సమయం పడుతోందని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని 62,160 మంది భక్తులు దర్శించుకోగా భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం 3.35 కోట్ల రూపాయలు వచ్చిందని టీటీడీ అధికారులు వెల్లడించారు. రానున్న 3 రోజుల్లో రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు విస్తరించే అవకాశాలున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలియజేసింది. ఉత్తర రాయలసీమ పరిసర ప్రాంతాలపై సముద్ర మట్టానికి 1500 మీటర్ల ఎత్తులో ఉన్న ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్ర అధికారి తెలియజేస్తూ,
రానున్న 3-4 రోజుల్లో నైరుతి రుతుపవనాలు తెలంగాణ, కోస్తా ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన భాగాలు, దక్షిణ ఛత్తీస్గఢ్ మరియు దక్షిణ ఒడిశాలోని కొన్ని ప్రాంతాలు, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలు మరియు వాయవ్య బంగాళాఖాతంలోని మిగిలిన భాగాల్లోకి వ్యాపించడానికి పరిస్థితులు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన అందరి బాధ్యత అని ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అన్నారు. స్థానిక కలెక్టరేట్లో ఈరోజు బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశం కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానంగా పాఠశాలల్లో విద్యార్థులు బడికి దూరం కావడం పట్ల దృష్టి సారించాలని కోరారు. చిన్న తరహా పరిశ్రమలు, కుటీర పరిశ్రమల్లో ఆకస్మిక తనిఖీలు చేసి బాల కార్మికులను గుర్తించాలని కలెక్టర్ సూచించారు. ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఈరోజు వేసవి విజ్ఞాన శిక్షణా శిబిరం 2024 ఘనంగా ముగిసింది. ముగింపు సభకు ముఖ్య అతిథిగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ చీర్ల పద్మశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వేసవి విజ్ఞాన శిక్షణా శిబిరంలో వివిధ అంశాలపై చిన్నారులకు శిక్షణ అందించడం అభినందనీయమన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వృత్తి విద్యా కోర్సుల్లో శిక్షణ అందిస్తోంది. దీనిలో భాగంగా గుంటూరు నగరంలోని గవర్నమెంట్ డిఎల్టీసీ ఐటీఐ కళాశాలలో ఈ నెల 15 నుండి fitter helper, electrical technicians, automobile washing కోర్సులలో శిక్షణా తరగతులు ప్రారంభించనున్నట్లుగా ఐటీఐ కళాశాల ప్రిన్సిపల్ బిఎస్ఎస్వి ప్రసాద్ తెలిపారు. 3 నెలల పాటు ఈ శిక్షణను పూర్తి ఉచితంగా అందించనున్నామని ఆయన పేర్కొన్నారు. 10వ తరగతి పాస్ అయితే ఈ శిక్షణకు అర్హులని ఆయన తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ ఈ నెల 9న ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గత 10 ఏళ్లుగా దేశాన్ని అభివృద్ధి పథంలో ఎన్డీఏ కూటమి నడిపిస్తోందని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఉత్తరాంధ్ర గిరిజనుల ఆరాధ్య దేవత మోదకొండమ్మ అమ్మవారి జాతరను ఈ నెల 9 నుంచి 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నారు. రానున్న 3 రోజుల్లో రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు విస్తరించే అవకాశాలున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి pranthiya vaarthalu ఇంతటితో సమాప్తం.